నిర్మల్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా స్థాయి కార్యాచరణ ప్రణాళిక సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశానికి ముఖ్య అతిథిగా మంత్రి ధనసరి అనసూయ సీతక్క పాల్గొన్నారు. ఈ సమీక్షా సమావేశంలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డ్స్, ఇందిరమ్మ ఇల్లు, కలెక్టర్ల కార్యాచరణ అనే అంశాలపై సమీక్ష నిర్వహించారు. తమ తమ నియోజకవర్గాల్లో ఉన్న సమస్యలపై సంబంధిత ఎమ్మెల్యేలు మంత్రికి సూచనలు, సలహాలు చేశారు. అనంతరం బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి మాట్లాడుతూ గత ఎన్నికలు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని సూచించారు. తమ తమ నియోజకవర్గాల్లో ఉన్న పేదలకు రేషన్ కార్డులను మంజూరు చేయాలని సూచించారు. రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారిని ప్రత్యేక సమావేశాలు నిర్వహించి నిష్పక్షపాతంగా అర్హులను ఎంపిక చేయాలన్నారు. రైతులకు రైతు భరోసాతో పాటు రైతు కూలీలకు ఆత్మీయ భరోసాను అందించేందుకు ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలన్నారు. ఇటీవల మున్సిపాలిటీలో చేరిన కొన్ని గ్రామాలకు సైతం ఆత్మీయ భరోసాను వర్తింపచేయాలని కోరారు. ఈ విషయాలపై నిర్మల్ జిల్లా కలెక్టర్ స్పందించి సూచన సలహాలపై తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అనంతరం మంత్రి సీతక్క మాట్లాడుతూ వెనుకబడిన ఆదిలాబాద్ జిల్లాను అన్ని రంగాల్లో ముందుంచేందుకు అధికారులు కృషి చేయాలని సూచించారు. ప్రతి పేద ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేందుకు పనిచేయాలన్నారు. రేషన్ కార్డుల ఎంపిక, ఇందిరమ్మ ఇళ్ల ఎంపికలో పేదలకు మొదటి ప్రాధాన్యతను ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. వెనుకబడిన జిల్లాలో పనిచేసేందుకు అధికారులు మనస్ఫూర్తిగా ఉండాలని సూచించారు. లేనట్లయితే ఎంతటి వారినైనా వదిలిపెట్టేది లేదని హెచ్చరించారు. ఈ సమీక్షా సమావేశంలో నాలుగు జిల్లాల కలెక్టర్లతో పాటు ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, ఉన్నత అధికారులు పాల్గొన్నారు.
మా దగ్గర వెంకటాపురము, మందిరపురం లాంటి గ్రామాలు ఈ మధ్యనే మున్సిపాలిటీలో కలిసి వారు నష్టపోయినామని బాధపడతా ఉన్నారు. ఇప్పుడు వారందరినీ కూడా లోపల మీరు ఆ భూములకు కూడా మీరు రైతు బంధు, రైతు భూమి లేని వారిని మరి కన్సిడర్ కన్సిడరేషన్ తీసుకుంటున్నారా? మరి దాని అంశంలో కూడా మాకు క్లారిటీ కావాలని అడుగుతా ఉన్నాం. మరి కౌలు రైతుల విషయంలో గతంలో మనం అనుకున్నాం, మరి కౌలు రైతుల విషయంలో కూడా మరి అట్లీస్ట్ వారిని రైతు రైతు కూలీల కింద చేసి వారికి కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే వారి ఎకరం భూమి, రెండు ఎకరాల భూమి ఉండి పక్కన ఉన్న ఐదు పది ఎకరాల భూమి అంటే సన్నకారు రైతులను తీసుకుంటే బాగుండేదేమో. సరే, అది పాలసీ డిసిషన్ కాబట్టి నేను దాంట్లో వెళ్ళదలుచుకోలేదు. కానీ అర్బన్ ఏరియాస్లో ఇప్పుడే మిత్రులు చెప్పినట్టుగా అర్బన్ ఏరియాస్లో కూడా ఉన్నటువంటి ఆ రైతు కూలీల అంశంలో కూడా, అండ్ ఈ మధ్యలోనే మున్సిపాలిటీ కలిసినటువంటి అంశంలో కూడా వాటిని కూడా కొంచెం చూ చూడాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
మరి అక్షర క్రమంలో ఎట్లయితే అగ్రభాగాన్ని ఉన్నామో అభివృద్ధి విషయంలో, ఐక్యత విషయంలో, మరి అంకిత భావం విషయంలో అందరం కలిసి మరి అట్టడుగు ప్రాంతాలని కూడా అగ్రభాగాన్ని తీసుకొచ్చినప్పుడే ఈ దేశము, ఈ రాష్ట్రము, ఈ ప్రాంతాలు అభివృద్ధి చెందినట్టుగా భావించాలి. అదేవిధంగా ఇక్కడ కలెక్టర్స్ కానీ ఇతర అధికారులు ఖచ్చితంగా మండల స్పెషల్ ఆఫీసర్స్ గా, జిల్లా స్పెషల్ ఆఫీసర్స్ గా ఉన్నారు. వెళ్ళినప్పుడు కొంచెం మీ డాటా కూడా ఊర్లలో కరెంటు లేని గ్రామాలు, ఊర్లలో ఇంకా మంచినీటి వ్యవస్థ సరిగ్గా లేనటువంటి, అదే విధంగా రోడ్డు సౌకర్యం లేనటువంటి, కనీసం ఈ మూడు మీరు లిస్ట్ అవుట్ చేసి మాకు పంపండి. మనము ఇందిరా మన మహిళా మహిళా ఇందిరా మహిళా శక్తి కింద కూడా సోలార్ పవర్ ప్లాంట్స్ ఇస్తా ఉన్నాము. కొన్ని రోడ్లు ఇచ్చిర్రు, ఇవన్నీ ఇచ్చిర్రు. వాటిని కూడా మరి పిఆర్ అధికారులతోటి తొందరగా మీరు కోఆర్డినేషన్ చేసుకొని లోకల్గా ఇచ్చేటువంటి ప్రజాప్రతినిధుల యొక్క ప్రతిపాదనలను దృష్టిలో పెట్టుకొని వాటి ఇంపార్టెంట్ను గుర్తించి మీరు సకాలంలో చేయాలి. మళ్ళా మళ్ళీ మనకు ఒక నెక్స్ట్ మంత్ అయిపోగానే మళ్ళీ మార్చిలో మళ్ళీ వస్తే బడ్జెట్ మళ్ళీ మనం ముప్పై ఒకటి లోపే కంప్లీట్ చేయాలనే ఆదేశాలు ఉంటాయి. కాబట్టి అప్పుడు హడావుడిగా ఏదో పని చేస్తే అది నాణ్యత ఉండదు. దాని దృష్టిలో పెట్టి రేపు డిఆర్డిఓస్ కూడా మీటింగ్ పెట్టినాం హైదరాబాద్లో, నేను మా సెక్రటరీ లోకేష్ గారు ఇట్లా. కాబట్టి మన ఈ నాలుగు జిల్లాల ఈ అధికారులందరూ కూడా రేపు ఖచ్చితంగా డిఆర్డిఓస్ అక్కడికి రావాలని కూడా కోరుతా ఉన్నాం.